కొన్నిసార్లు మన పరిస్థితులను చూసి, మన యొక్క సమస్యలను చూసి, మన యొక్క స్థితిగతులను చూసి, మన యొక్క అవసరతలను చూసి, మనకున్నటువంటి మనకు ఎదురవుతున్న పరిస్థితులను బట్టి మనము కృంగిపోతూ ఉంటాం, చెదరిపోతూ ఉంటాం. దేవుని యందు చూస్తుంటాం, కానీ దేవుడు మనకు సహాయం చేస్తాడా, దేవుడు మనల్ని చూస్తున్నాడా అనే భ్రమలో మనం బ్రతుకుతూ ఉంటాము. కానీ కొన్నిసార్లు ఏమైపోతూ ఉంటామంటే, ఈ లోకంలో మనుషులను ఆదరిస్తే బెటర్ కదా, ఒక మనిషిని దగ్గరికి మనం వెళ్తే బెటర్ కదా, ఒక మనిషిని సహాయము కోరితే బెటర్ కదా, ఒక మనిషిని దగ్గరికి వెళ్ళి ఆదరణను మనము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాము. కానీ ప్రార్థించాలంటే దేవుడు నిజంగా నన్ను చూస్తున్నాడా, దేవుడు నన్ను నిజంగా జ్ఞాపకం చేసుకుంటున్నాడా, దేవుడు నిన్ను ప్రార్థించేది ప్రతిదీ కూడా ఆయన ఎరిగి ఉన్నాడా, ఇంతరాన ప్రార్థిస్తున్నాను కానీ దేవుడు నాకు సహాయం చేయడం లేదేంటి, ఇంతలాన మొరపెడుతున్నాను కానీ దేవుడు నా జీవితంలో అద్భుతం చేయడం లేదేంటి, నా బ్రతుకు మారడం లేదేంటి, నా పరిస్థితి మారడం లేదేంటి అని కొన్నిసార్లు మనం ఏమైపోతుంటాము, చెదరిపోయే బ్రతుకులుగా మనము జీవిస్తున్నాము. అదే రీతిగా ఒక వ్యక్తి కూడా పరిశుద్ధ గ్రంథములో ఆ విధంగా ప్రార్థించిన వాడిని మనము చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథములో నుంచి 139వ కీర్తన 15వ వచనము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి 139వ కీర్తన 15వ వచనం చదువుకుందాం.
నేను రహస్యమందు పుట్టినవాడు,
నేను రహస్యమందు పుట్టినవాడు,
భూమి యొక్క అగాధ స్థలములలో
భూమి యొక్క అగాధ స్థలములలో
విచిత్రముగా నిర్మించబడిన వాడు,
విచిత్రముగా నిర్మించబడిన వాడు,
నాకు కలిగి ఉన్న ఎముకలను
నాకు కలిగి ఉన్న ఎముకలను నీకు మరుగై ఉండలేదు, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచును.
నీకు మరుగై ఉండలేదు, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, చూచెను.
చాలు. ఇక్కడ చూసినట్లయితే దావీదు ఈ యొక్క ప్రార్థన చేసిన వాడిగా మనం గమనిస్తున్నాము. ఒకసారి మనము దావీదును జ్ఞాపకము చేసుకుంటే అతడిని చిన్న వయసులోనే దావీదు రాజుగా కావడం మనం ఇక్కడ చూస్తున్నాము. ఆ యొక్క సమూయేలు వచ్చి ఈ యొక్క దావీదును ప్రత్యేకంగా అభిషేకించినట్లుగా మనము చూస్తున్నాము. కానీ యెషయా గారికి ఎంతమంది కుమారులు? 7 కుమారులు, 2 కుమార్తెలు ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. ఆ యొక్క 7 మందిని కూడా వదిలిపెట్టి ఈ దావీదును మాత్రమే దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు అనేది మనం గమనించినట్లయితే, ఒకసారి మనం చరిత్రలోనికి వెళ్ళినట్లయితే యెషయా ఒక భార్య మోయాబురాలుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఆమె ఒక అన్యురాలుగా మనం ఇక్కడ చూడవచ్చు. ఆ యొక్క యెషయా ఒక సభ అధ్యక్షుడిగా ఉండడం మనం ఇక్కడ గమనించవచ్చు. ఆ యొక్క సభ అధ్యక్షుడిగా ఒక ఉద్యోగములో ఈ యొక్క యెషయా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు అతని భార్య మోయాబురాలు గనుక ఆమె నీ భార్యగా ఉండుటకు అర్హురాలు కాదు అని ఇక్కడ వారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు సెలవీయగా అతనికి ఒక క్లిష్టమైన పరిస్థితి ఎదురు కావడం అక్కడ జరిగింది. ఉద్యోగమా లేకుంటే భార్యనా, భార్యనైనా వదులుకోవాలి లేకపోతే ఉద్యోగాన్నైనా వదులుకోవాలి అని ఒక క్లిష్టమైన పరిస్థితి యెషయాకి ఇక్కడ కలగడం మనము చూస్తున్నాము. కానీ యెషయా చేసిన పని ఏమిటంటే తన భార్యను వదులుకోవడానికి సిద్ధపడ్డాడు, కానీ ఆ యొక్క ఉద్యోగంను మాత్రం వదులుకోవడానికి సిద్ధపడలేని వాడుగా మనం ఇక్కడ గమనించవచ్చు. మరి గమనించినప్పుడు అప్పటికే ఈ యెషయాకు 7 కుమారులు ఉండడం మనం ఇక్కడ గమనించవచ్చు. ఆ తర్వాతకి ఈ భార్యను వదులుకున్న తర్వాతకి భార్యను విడిచిపెట్టినప్పటికీ కూడా ప్రజల మధ్యలో భార్యను విడిచిపెట్టినాడు, కానీ రహస్యంగా తన భార్యను కలవడం ఇక్కడ మనము చూస్తున్నాము. తన ఇంట్లో ఒక పనిదానిగా ఆ యొక్క తన భార్యను యెషయా పెట్టుకున్నాడు. పెట్టుకున్నప్పుడు అప్పుడప్పుడు ఈ యెషయా వెళ్ళి తన భార్యను కలవడము జరిగింది. జరిగిన తర్వాతకి ఆ యొక్క దావీదును ఈమె గర్భము ధరించడము మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ చూసినట్లయితే దావీదు ఏమంటున్నాడు? నేను విచిత్రముగా పుట్టిన వాడని ఇక్కడ దావీదు సెలవిస్తున్నాడు. విచిత్రముగా అంటే ఏ విధంగా పుట్టాడంటే రహస్యంగా తన భార్యను యెషయా కలవడము జరిగింది కాబట్టి ఈయన విచిత్రముగా పుట్టడం ఇక్కడ జరగడం మనం ఇక్కడ చూస్తున్నాము. అప్పుడు ఆమె గర్భము ధరించిన తర్వాతకి అక్కడ ఉన్నటువంటి ప్రజలు అది గమనించి, నీ భార్యను విడిచిపెట్టావు కదా, నీ భార్య ఏ విధంగా గర్భము ధరించినది అని అక్కడ ఉన్నటువంటి ప్రజలు యెషయాను ప్రశ్నించడము మొదలుపెట్టిన తర్వాతకి మరలా ఆ యెషయి ఆ యొక్క తన భార్యను అరణ్యమునకు పంపడము జరిగింది. ఇక్కడ మనకు ఒకసారి గమనిస్తే హాగరు గుర్తుకొస్తుంది కదా. హాగరు పరిస్థితి కూడా అదే. తను కూడా అరణ్యములో ప్రార్థించడము జరిగింది. తన కుమారునితో పాటు అరణ్యానికి వెళ్ళడం మనం ఇక్కడ చూస్తున్నాము. అదే క్లిష్ట పరిస్థితి ఇక్కడ యెషయి భార్యకు కూడా రావడము జరిగింది. ఆయన భార్య పేరు పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడలేదు. కానీ మనము చూసినట్లయితే ఆమె ఆ అరణ్యములో ఉన్నప్పుడు ఈ దావీదుకు జన్మనిచ్చింది. అంటే చూసినట్లయితే ఇతడు ఒక ప్రత్యేకంగా యెషయా దగ్గర పెరగలేదు. ఒక ప్రత్యేకంగా తల్లిదండ్రుల ఒక ఆధీనములో ఈ దావీదు పెరగలేదు. తండ్రి ప్రేమ దూరమైనదిగా మనం ఇక్కడ చూస్తున్నాము. తల్లిలో అయినా పెరగడం మనం ఇక్కడ చూస్తున్నాము. అతడు ఎదుగుతునే కొద్దీ ఈ యొక్క యెషయి భార్య అన్యురాలైనప్పటికీ కూడా యెషయితో ఉండడం గమనించినప్పుడు ఆమె దేవుణ్ణి నమ్ముకున్నదిగా ఉంది, దేవునితో నడిచినదిగా ఉంది, దేవుణ్ణి ఎరిగినదిగా మనం ఇక్కడ చూస్తున్నాము. అవే మాటలు అవే బోధలు దావీదుకు కూడా నేర్పించుకుంటూ రావడం ఇక్కడ మనము గమనించొచ్చు. కాబట్టి ఈ దావీదు ప్రార్థనలో ఎదుక్కుంటూ వస్తున్నాడు, ప్రార్థనలో నడుచుకుంటూ వస్తున్నాడు. కానీ ఒకానొక రోజు దావీదు ప్రార్థన దేవుడు వినడం ఇక్కడ జరిగింది. దావీదు అక్కడ ఉండి ఆ యొక్క గొర్రెలను కాచుకుంటూ ఇక్కడ దావీదు జీవిస్తున్నప్పుడు చూసినట్లయితే సమూయేలు ఇక్కడ యెషయి ఇంటికి వచ్చినప్పుడు తన 7 కుమారులు కూడా తన ముందు ఉంచినప్పుడు వీడు మాత్రము కాదు దేవుడు ఎన్నుకున్నవాడు అని సమూయేలు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడారు అక్కడ. అంటే ఒక్కొక్కరిగా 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 సమూయేలు దగ్గరకు వచ్చి నిలుస్తున్నారు, కానీ దేవుడు ఎన్నుకున్న వ్యక్తులు వీళ్ళు కాదని ఇక్కడ సెలవిస్తున్నాడు. తర్వాతకి ఈ యొక్క సమూయేలు నీకు ఇంకా ఒక కుమారుడున్నాడు, అతను ఎక్కడున్నాడు అని అడిగినప్పుడు అతడు గొర్రెలు కాచుకుని ఉండడము ఇక్కడ మనము చూడొచ్చు. అప్పుడు ఆ దావీదును ఈ యొక్క సమూయేలు అభిషేకించడము, దేవుడు ఎన్నుకోవడం ఇక్కడ మనము గమనించవచ్చు. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా, మన యొక్క పరిస్థితుల్లో కూడా ఒంటరిగా ఉన్నాము, ఒంటరిగా బతుకుతున్నాము, ఒంటరిగా జీవిస్తున్నాము. నా బాధ ఎవరు చూడడం లేదే, నా పరిస్థితిని ఎవరు చూడడం లేదే, నా స్థితిగతిని ఎవరు చూడడం లేదే. ఎన్నోసార్లు ఒంటరిగా ఏడ్చాను, ఎన్నోసార్లు ఒంటరిగా దేవునికి మొరపెట్టాను, నా కన్నీటిని ఎవరు చూడడం లేదే. అనేక మనుషులను ఆశ్రయించాను, అనేక మనుషుల దగ్గరికి నేను వెళ్ళాను, ఎవ్వరు కూడా నన్ను ఆదరణ కలిగించేలేగా నాతో మాట్లాడలేదని ఈరోజు నువ్వు అనుకుంటూ ఉన్నావేమో. ఎలాగైతే దేవుడు సమూయేలును పంపించాడో, ఈరోజు దేవుడు కూడా ప్రత్యేకముగా మీ యొద్దకు దేవుని సువార్తను పంపించాడు. కాబట్టి ఆయన మన పైన కూడా దృష్టి ఉంచి ఉన్నాడు, మన పైన కూడా ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, మన పైన కూడా ఒక అధికారాన్ని ఇవ్వబోతున్నాడు, మనల్ని కూడా ఒక ప్రత్యేకంగా ఆయన నిర్మించాలని ఇక్కడ చూస్తున్నాడు. ఈరోజు నేను పనికిరాని వాడను, నేనేమి చేయలేను కదా, నన్నెలా ఎన్నుకుంటాడు దేవుడు అని అనుకుంటూ ఉండొచ్చేమో. ఎస్తేరు ముందర అనేక మంది స్త్రీలు వెళ్ళారు, కానీ దేవుడు ఎస్తేరునే రాణిగా ఎన్నుకున్నాడు. యోసేపు ముందర కూడా అనేక మంది అన్నలున్నారు, కానీ ఎన్నుకున్నది ఎవరిని? యోసేపును మాత్రమే. ఈరోజు దావీదు ముందర కూడా తన అన్నలున్నారు, కానీ దేవుడు ఏం చేసినాడు? దావీదుని ఎన్నుకోవడం ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాము. చూసినట్లయితే ఆ ఒక దయ్యము పట్టిన కొన్ని వేల దయ్యములు కట్టినటువంటి సేనాను కూడా ఇక్కడ మనము గమనించవచ్చు. అతడు కొన్ని సంవత్సరాల పాటు భయంకరంగా ఆ యొక్క దురాత్మల చేత ఆయన ఒక నలిగిపోతూ ఉన్నప్పుడు తన శరీరాన్ని గాయపరుచుకుంటున్నాడు, తన శరీరాన్ని నలగొట్టుకుంటున్నాడు, పిచ్చి ప్రవర్తనలు చేస్తున్నాడు, బట్టలు ఊడబెరుకుని ఆయన తిరుగుతున్నాడు. అది దేవుడు చూడడము జరిగింది. ఒకానొక రోజు యేసయ్య ఆ యొక్క ఊరిలోనికి ప్రవేశించగానే ఆ సేనలో ఉన్న దురాత్మలు మొత్తము కూడా వచ్చి ఎవరి దగ్గర నిలిచాయి? యేసు ప్రభు దగ్గర వచ్చి నిలవడము జరిగింది. ఆయనను గమనించాయి, ఆయన రావడం అవి చూశాయి. నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు అని ఇక్కడ యేసు ప్రభు అనగా, అది యేసు ప్రభుని మనం ఇక్కడ గమనించినట్లయితే మాట మాత్రము సెలవీయగానే ఆ సేనలో ఉన్నటువంటి దురాత్మలన్నీ కూడా పారిపోయి ఒక కొన్ని వేల పందుల గుంపులు అవి ఉన్నప్పుడు అవి సముద్రంలోనికి వెళ్ళి ఊపిరాడక చచ్చినవిగా మనం ఇక్కడ గమనించొచ్చు. చూడండి, యేసు ప్రభు ఆ యొక్క సేన కోసము అక్కడ ఆయనను విడుదల పొందించడానికి యేసు ప్రభు ప్రత్యేకంగా కొన్ని మైళ్ళు ప్రయాణము చేసి ఆ ప్రాంతములోనికి వచ్చిన వాడిగా మనం చూస్తున్నాము. ఈరోజు ఒక్క కుటుంబం కోసమే కాదు కానీ, ఒక్క మనుషుని కోసమే కాదు కానీ, ఈ గ్రామములోని కూడా దేవుడు కొన్ని వేల ప్రజలను, కొన్ని అనేక మంది ప్రజలను రక్షణలోనికి తీసుకురావడానికి ఈరోజు మీ మధ్యలోనికి సువార్తను పంపించాడు. ఆ సేనలో ఉన్నటువంటి దురాత్మలు వెళ్ళగానే అతడు మాత్రము మౌనంగా ఉండలేదు. ఎప్పుడైతే ఆయనలోంచి దురాత్మలు వెళ్ళిపోయాయో అతడు వెళ్ళి తన ఇంటిలోను తన గ్రామములోను అనేకులకు కూడా తన యొక్క సాక్ష్యమును, దేవుని యొక్క సువార్తను ప్రకటించడం ఇక్కడ మనము చూస్తున్నాము. ఈ రోజు కూడా ఒక్క కుటుంబానికే కాదు కానీ, ఒక్క మనుషునికే కాదు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వారికి మాత్రమే కాదు కానీ, ఇక్కడ స్థాపించబడిన వాక్యము ఈ గ్రామం అంతటి కూడా వెదజల్లే వారిగా మనం ఉండాలి. అనేక మందిని మనము దేవుని యొద్దకు తీసుకొచ్చే వారిగా ఉండాలి. ఈ రోజు నా యొక్క కుటుంబం మాత్రమే చర్చికి పోవాలంటే మాత్రము స్వార్థకరమైన జీవితంగా మనది ఉంటుంది. నేనొక్కటి దేవుని రాజ్యంలో ప్రవేశిస్తే చాలే, నేనొక్కనే పరిశుద్ధంగా ఉంటే చాలే, నేనొక్కనే పవిత్రంగా బతికితే చాలే అని అనుకుంటే మాత్రము దేవుడు నిన్ను కూడా లెక్క అడుగుతాడు. నీతో పాటు ఆత్మను సంపాదించావా? నీతో పాటు ఆత్మను సంపాదించావా అని దేవుడు మనల్ని లెక్క అడిగేవాడుగా ఉన్నాడు. కాబట్టి మనము మనతో పాటు అనేక ఆత్మలను కూడా దేవుని యొద్దకు నడిపించే వారిగా మనం ఉండాలి. ఆయన అప్పుడు పాపుల కోసం వచ్చాడు, ఇప్పుడు పరిశుద్ధుల కోసం రాబోతున్నాడు. ప్రతి ఒక్కరిని కూడా ఆయన రాజ్యములో మనము చేర్చే వారిగా ఉండాలి. ఈ లోకములో అశాశ్వతమైన జీవితము కోసము, ఒక ఉద్యోగము కోసము కొన్ని సంవత్సరాల పాటు కష్టపడి చదువుతాం. కొన్ని సంవత్సరాల పాటు ఒక ఉద్యోగం కోసం ఎంతో కష్టపడతాం. అంటే ఒక 30 సంవత్సరాల తర్వాత నువ్వు బాగుగా జీవించడానికి. అదే నీ ఆయుష్ మహా అయితే ఎంత ఉంటుంది? మహా అయితే 80 సంవత్సరాలు, 70 సంవత్సరాలు. అధిక బలం ఉన్నచో ఆయాసము దుఃఖమని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన తర్వాతకి మనకంటూ కూడా దేవుని రాజ్యములో నిత్యము జీవించాలి. కాబట్టి మనము కూడా ఈ అశాశ్వతమైన జీవితం కోసము ఒక 30 ఏళ్ళు కష్టపడి చదువుతున్నావే, మరి ఆయన రాజ్యంలో జీవించాలంటే నువ్వు ఎంత ప్రయాసపడాలి అనేది మనము గమనించుకోవాలి. ఒకానొక రోజు ఈ లోకాన్ని మనము విడిచిపెట్టబోతున్నాం. నిత్యము జీవించే రాజ్యములోనికి వెళ్ళాలంటే ఎలాగుండాలి? పరిశుద్ధంగా, పవిత్రంగా. ఈ లోక ఆశీర్వాదాల కోసం పోరాడకూడదు మనం. లోక అనుభవాల కోసం మనం పోరాడకూడదు. అడగాలి, నా కుటుంబం బాగుండాలి, నా పరిస్థితులు బాగుండాలి, నా స్థితిగతులు బాగుండాలి, నేను బాగుండాలి, నా ఆరోగ్యం బాగుండాలి, అవన్నీ నీ యొక్క ఆత్మీయ జీవితంలో ఒక భాగము మాత్రమే. అంతకంటే విలువైనది నిత్య రాజ్యము మన కొరకు ఉంది. కాబట్టి మనం ఏం చేయాలా? దాని కోసం ప్రయాసపడాలి. చూడండి, ఈ గ్రామములోనికి ఇక్కడికి ఎట్లయితే ఆ కాలములో దావీదు దగ్గరికి సమూయేలు ఏ విధంగా దేవుడు పంపించాడో, ఆ యొక్క సేనా దగ్గరికి యేసు ప్రభు ఏ విధంగా వచ్చాడో, ఈ రోజు మీ వద్ద కూడా సువార్తను దేవుడు పంపించిన వాడిగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ సువార్త ఇక్కడి వరకే స్థాపించబడకుండా అనేక ప్రాంతములలో, అనేక చోట్ల, అనేక గృహాలలో కూడా సువార్త ప్రకటించే కుటుంబముగా లేపబడాలి. ఆ విధంగా మనము ఆశీర్వదించబడినట్లయితే దేవుని రాజ్యంలో నిత్యము మనము ఉండేవారుగా ఉంటాం. ఎప్పుడైతే ఆయన నీతిని రాజ్యమును వెతుకుతామో అవన్నీ మనకు అనుగ్రహించబడతాయి. ఏవన్నీ నీకేం కావాలో అవి దేవుడు ఆటోమేటిక్ గా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆయన రాజ్యము కోసం మనము పోరాడే వారిగా మనం ఉండాలి. కాబట్టి దేవుణ్ణి ఆశ్రయించి ఆయన కొరకు జీవించే వారిగా, ఆయన కోసం బ్రతికే వారిగా, ఆయనను నమ్మి విశ్వసించే వారిగా మనమందరము ఉండాలని మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి.